వాడు అస్సలు నోరు లేపుతున్నాడు, అప్పటి నుంచి చూస్తున్నాను. నీ సంగతి లాస్ట్ చెప్తాను నేను, ఓకేనా? చూడండి, ఏం అలవాట్లు మార్చుకోవాలంటే, ఈ అలవాట్లు మార్చుకోవాలంటే మాత్రం అంత ఈజీ కాదు. ఈడ క్లాస్ విన్నప్పుడు అరే రియల్గా మార్చుకుందాం అనిపిస్తుంది, కానీ ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ అలవాట్లు మార్చుకోవాలంటే అంత ఈజీ కాదు. కానీ ఈ అలవాట్లు మార్చుకున్నావు అనుకో, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, నువ్వు అనుకున్నా సాధిస్తావు. ఆ అలవాట్లు ఏంటంటే దాంట్లో ఫస్ట్ నువ్వు కొద్దిగా చేంజ్ చేసుకోవాల్సిన అలవాటు ఏంటంటే సినిమా. ఫస్ట్ ఏంది? సినిమా. చాలా మంది పిల్లలు ఎగ్జామ్స్ టైంలో, ప్రిపరేషన్ టైంలో కూడా గంటలు గంటలు కూర్చొని సినిమాలు చూస్తూ ఉంటారు, అవునా కదా? నేను మొన్న రీసెంట్గా ఒక దగ్గర ప్రోగ్రామ్ చేసాము మనగూడలా. ఆడ ఫేవరెట్ హీరో అంటే చాలా మంది పిల్లలు ఒక్కొక్క హీరో పేరు చెప్పారు, కానీ అందరు కలిసి రీసెంట్గా ఒక హీరో వచ్చాడు, ఆయన రెండు మూడు సినిమాలు తీసిండు కానీ బాగా హిట్ అయింది, ఆ పేరు చెప్పారు. అరే ఇంతమంది పిల్లలు ఒకటే హీరో పేరు చెప్పడం రియల్గా చాలా గ్రేట్ అనిపించింది. ఎందుకంటే ఆ హీరో లేట్గా వచ్చిండు, లేటెస్ట్గా వచ్చిండు, ఫేమస్ అయిండు కాబట్టి ఆయన పేరు చెప్పారు. సో ఇప్పుడు నేను మిమ్మల్ని కూడా అడుగుతున్నా బేట, మీరు ఏం మోమాట పడకుండా సిగ్గుపడకుండా నీ ఫేవరెట్ హీరో పేరు ఒకసారి నిలబడి చెప్పండి. అక్కడ నుంచి నీకు నీ జీవితంలో నచ్చిన నీ హీరో పేరు గట్టిగా నిలబడి టక టక చెప్పండి. ఒక ఇద్దరు ముగ్గురు చెప్పండి. చెప్పరా? ఎవరు ఎవరు ఎవరంట? ఆయన ఎవరు? ఏ అంటే నాకు తెలియదు. అందుకని ఏ సినిమా తీసిండు బాస్? ఒక్కొక్కసారి ఒక్కసారి ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి ఒక్కసారి. ఇంకా చెప్పండి అమ్మా, మీరు చెప్పండి. ఎవరు చెప్పు? విజయ్ దళపతి. నీవేం చెప్పినావమ్మా? ఓకమ్మా, మీ నాన్న ఏం సినిమా తీసిండు? కూర్చో కూర్చో నువ్వు కూర్చో చెప్పు. ఏ కూర్చో. ఏ స్కూల్ పిల్లలు సార్ వీళ్ళు, ఎవరు దొరకచ్చు వీళ్ళని? కూర్చో. ఇంకా హీరోల పేరు చెప్పండి. నీ జీవితంలో నీకు నచ్చిన హీరో పేరు చెప్పండి. నిలబడి చెప్పురా, నిలబడి చెప్పు, నిలబడి చెప్పు. అరే సిగ్గుపడతావేంద్రా, చెప్పురా చెప్పు. Very good, Allu Arjun. ఇంకా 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 చెప్పురా. మహేష్ బాబు సూపర్. ఇంకా ఇంకా చెప్పండి అమ్మా. ఇంకా ప్రభాస్ అన్నారు. ఎవరు ప్రభాస్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? అమ్మ ప్రభాస్ ఫ్యాన్స్ మస్తు. ఇంకా అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు? Very good. సరే నేను ఏమంటున్నా, నేను రెడీ వన్ టూ త్రీ అంటే మీ ఫేవరెట్ హీరో పేరు గట్టిగా చెప్పాలి, ఓకేనా? అందరు మీ ఫేవరెట్ హీరో పేరు గట్టిగా చెప్పాలి. Okay, ready one two three. Prabhas పేరు బాగా వినపడుతుంది బొమ్మరేస్పేటలో. సో ప్రభాస్ ఫ్యాన్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఆ జాగ్రత్తగా వినండి బేట. మీరు ఎవరైతే హీరో పేరు చెప్పిండో చెప్పిండ్రో ఆ హీరో అంటే ఎందుకంత ఇష్టం మీకంటే, మొన్న సంక్రాంతి పండుగ అయిపోయింది కదా, ఆ సంక్రాంతి పండుగ నీకు కొత్త బట్టలు ఇప్పించాడు కాబట్టి. ఇప్పలేడా? ఏ ఊకో, నీ హీరో ఇప్పేయకూడదు ఏంది, ఇప్పించాడు కదా. మీ హీరో నీకు కొత్త బట్టలు ఇప్పించాడు కాబట్టి ఆ హీరో అంటే నీకు ఇష్టము, అవునా కాదా? రేపు పొద్దున నీకేమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే పాపం నిన్ను ఎత్తుకొని హాస్పిటల్కి తీసుకుపోతున్నాడు కాబట్టి ఆయన అంటే ఇష్టం, అవునా కాదా? అవునా కాదా?
మరి ఎందుకు ఆయన అంటే ఇష్టము? కొంతమంది పిల్లలు చెప్తారు, సార్ మా ఫేవరెట్ హీరో తంతే తెలుసా, ఒక్కొక్కడు హాడ పడతారు. రియల్ గా చెప్తున్నా, హీరోలను నేను తప్పు అంటలే, వాళ్ళు చాలా మంచి వాళ్ళు, చాలా మంది సమాజ సేవ చేస్తున్నారు. హీరోలే చెప్తారు, ఏమని చెప్తారంటే మీ జీవితానికి మీరే హీరో, ఎవరిని ఫాలో కావద్దని చెప్పి. మరి ఇప్పుడు మీరు నమ్మినా నమ్మపోయినా రీసెంట్ గా పరిగిలో నేను ఆ థియేటర్ దగ్గర నేను ఉన్నప్పుడు కొంతమంది యూత్ అంతా వచ్చి ఆడ ఒక ప్రభాస్ సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ పోస్టర్ కి దండగట్టి పాలాభిషేకం చేసి బొట్టు పెట్టి హారతి కూడా ఇచ్చిపోయారు. నేనేమంటున్నా అంటే నీవు అసలు ఈ భూమి మీద ఉన్నవో లేదో కూడా వాళ్ళకి తెలియదు. నీ ఫేవరెట్ హీరో ఎవరు అంటే ఎవరెవరి పేర్లో చెప్పినావు, కానీ రియల్ గా చెప్తున్నా, నీ జీవితంలో ఫేవరెట్ హీరో అంటే ఎవరి పేరు చెప్పాలంటే, ఇందాక నువ్వు చెప్పినావు కదా నీ ఫేవరెట్ హీరో పేరు అని చెప్పి, నీ ఫేవరెట్ హీరో ఫైటింగ్ బాగా చేస్తాడని కొంతమంది అంటారు. కొంతమంది పిల్లలు పాటలు బాగా పాడతారు సార్, డైలాగ్ బాగా కొడతారు సార్, స్టైల్ బాగుంటుంది సార్, ఏ స్టైల్ బాగుంటుంది సార్ అంటారు. ఒక్కసారి నాకు చెప్పండి, మీ హీరో ఏ స్టైల్ ఒరిజినలా విగ్గు పెట్టుకుంటాడా? మీ హీరో పాటలు ఒరిజినలా సింగర్స్ పాడతారా? ఫైటింగ్ ఒరిజినలా డూప్లికేటా? నెక్స్ట్ ఇంకేంది, డ్యాన్స్ ఒరిజినలా డూప్లికేటా? డూప్లికేటా ఒరిజినలా? ఎందుకంటే డ్యాన్స్ దాదాపు ఒక ఐదు వందల మంది పనిచేసి స్టెప్పులు చూపిస్తే అన్ని కెమెరాలు పెట్టి అదొక వారం రోజులు షూటింగ్ చేస్తే ఒక సాంగ్ అవుతుంది. అంటే ఐదు నిమిషాల్లో కంటిన్యూస్ గా పాటకు డ్యాన్స్ చేయరు, అవునా కాదా? నేనేమంటున్నానంటే వాళ్ళ పాట ఒరిజినల్ కానప్పుడు, మాట ఒరిజినల్ కానప్పుడు, డైలాగ్ ఒరిజినల్ కానప్పుడు, ఫైటింగ్ ఒరిజినల్ కానప్పుడు, క్యాస్ట్యూమ్స్ ఒరిజినల్ కానప్పుడు, ఏవి ఒరిజినల్ కానప్పుడు హీరోలు ఎందుకు అవుతారు బాస్? హీరోలు ఎందుకు అవుతారు? నీ జీవితంలో నీకేమి ఉపయోగపడినప్పుడు వాళ్ళ పేరు గొంతు చించుకొని ఆచుకొని చెప్తున్నావు కదా, వాళ్ళు హీరోలు ఎట్లయితారు? కొంతమంది పిల్లలు అంటారు, సార్ మా హీరో తెలుసా ఫైటింగ్ చేసినప్పుడు పెద్ద పెద్ద రాళ్ళు ఇట్లా ఎత్తి అవతల పడేస్తాడు సార్, అసలు ఎంత పెద్ద కొండ ఎత్తి పడేస్తాడు తెలుసా మా హీరో తెలుసా, అసలు ఇంత పెద్ద లింగం సార్ తలపైన పెట్టుకొని మోస్తాడు. ఏందది? ఏందది? వంద కిలోలు ఉంటుందా? ఏందా థర్మకోల్ ఎన్ని కిలోలు ఉంటది? మా అంటే ఐదు కిలోలు ఉంటది. నేనేమంటున్నానంటే ఐదు కిలోలు వెయిట్ ఉన్నటువంటి థర్మకోల్ కు పెయింట్ వేసి దాన్ని భుజం మీద పెట్టుకొని ఒళ్ళంతా నూనె రుద్దుకొని ముందలో కెమెరా, వెనుకో కెమెరా, కిందో కెమెరా, మీదో కెమెరా పెట్టి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెడితే నా ఫేవరెట్ హీరో అని చెప్పి గొంతు చించుకొని అరుస్తున్నావు. చేనంత పండిన తర్వాత, పంట చేతికి వచ్చిన తర్వాత, వడ్లు మొత్తం బస్తలో కుట్టేసిన తర్వాత ఐదు కిలోల వెయిట్ మోసి భుజం మీద పెట్టుకొని యాక్టింగ్ చేసిన నువ్వు ఫేవరెట్ హీరో అంటే, యాభై కిలోల బస్తాని చెమట కారుతున్నా సరే యాభై కిలోల బస్తాని ఒక్క చేతిలో లేపి బండ్లో పడేసి మీ నాన్న ఏమైతాడు బాస్? మీ నాన్న ఏమైతాడు? ఇంత ఒక్కడు కూడా నీ ఫేవరెట్ హీరో అల్లు అర్జున్ సార్, ప్రభాస్ సార్ అని చెప్పారు. ఒక ఇద్దరు అమ్మాయిలు నాన్న అని చెప్పారు. ఎవరమ్మ చెప్పిన నిలబడు ఒకసారి. ఇద్దరు చెప్పారు, నువ్వు చెప్పినావు ఇంకో అమ్మాయి నిలబడు, ఒకసారి నిలబడు. మిగతా కొంతమంది చెప్ నిలబడు నిలబడు మిగతా కొంతమంది చెప్పాలనుకున్నారేమో కానీ చెప్పలేరేమో. రియల్ గా చెప్తున్నమ్మా, చాలా మంది youth hero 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 అని చెప్పి ఫోటోలలో వాట్సాప్లలో ఎంత దరిద్రం అంటే పిల్లల ఫోన్లు ఉంటే మీ ఫోన్లలో మీ అమ్మ నాన్న ఫోటో ఒక్కటి కూడా లేకుంటది, కానీ మెమరీ ఫుల్ అయ్యేటటువంటి హీరోల ఫోటోలు హీరోయిన్ల ఫోటోలు పెట్టుకుంటున్నావు. నేను ఒకటే అడుగుతున్నా, నీ గురించి మూడు వందల అరవై ఐదు రోజులు కష్టపడుతూ తాను కరిగిపోతూ నీకు వెలుగునిచ్చేటటువంటి దేవుడు లాంటి మీ నాన్న హీరో కాదా?
హీరో కాదా? వెరీ గుడ్ బేటా. నాన్న పేరు చెప్పినందుకు రియల్ గా చెప్తున్నా, చాలా ప్రౌడ్ గా ఫీల్ అవుతున్నా. ఇప్పటి నుంచి నీ ఊపిరి ఉన్నంత వరకు, నువ్వు చచ్చిపోయేంత వరకు ఎవడన్నా నిన్ను నీ ఫేవరెట్ హీరో ఎవరన్నా అంటే ఎవరి పేరు చెప్పాలి? ఎవరి పేరు చెప్పాలి? అవసరమైతే మీ ఇంటి ముందర రాసి పెట్టుకో, my favourite hero my dad అని చెప్పి. నీ బైక్ ఉంటే, నీ సైకిల్ ఉంటే ఇంకా రాసి పెట్టుకో, my favourite hero my dad అని చెప్పి. నీ వాట్సాప్ స్టేటస్ లో పెట్టుకో చేతనైతే my hero my dad అని చెప్పి. నువ్వు భూమి మీద ఉన్నావు కూడా తెలియదు. ఫోన్ చేయి, ఫోన్ చేయవుతా. నేను తప్పు అంటలే, హీరోలను తప్పు అంటలే, వాళ్ళు చాలా గ్రేట్, వాళ్ళు చేసే పనులు చాలా అద్భుతమైన పనులు. వాళ్ళ గోల్ ఉంది కాబట్టి వాళ్ళ గోల్ కోసం వాళ్ళు పనిచేస్తుంటారు. వీడు సినిమా పోతాడు, ఎట్లా పోతాడు తెలుసా? అసలు సార్ వాళ్ళు చూస్తూ ఉంటారు, పాపం వాళ్ళు చెప్పలేరు క్లాస్ వల్ల. వీడు సినిమా పోతాడు, సినిమా పోయి ఇట్లా మంచిగా కూర్చుంటాడు, కూర్చొని సినిమా స్టార్ట్ అవుతుంది, హీరో వస్తాడు. హీరో వస్తుంటే వీడు ఏం చేస్తాడు తెలుసా? అన్నా అన్నా. అసలు వీడు ఈలలు వేసుకుంటా ఎంత చిల్లరగా బిహేవ్ చేస్తున్నాడంటే వెనక ఉన్న వాళ్ళు అరే బాబు కూసరా కూసంటే ఒక అన్నా అంటాడు. రియల్ గా చెప్తున్నాడు, హీరో వచ్చిండా బొమ్మనా? బొమ్మన నాయన, నీ హీరో ఫారెన్ లో స్విమ్మింగ్ పూల్ లో ఎంజాయ్ చేస్తున్నాడు, నువ్వేమో ఈలలేస్తున్నావు వీడ. వీడు మళ్ళా పోత పోత బ్యాగులో పేపర్లు పెట్టుకోపోయి అన్నా అన్నా ఇట్లా పడేస్తాడు. నేనేమంటానంటే చదువుకున్న డిసిప్లిన్ ఎక్కడ పోతుంది? నీ గురువులు నేర్పిన క్రమశిక్షణ నీకు ఎక్కడ పోతుంది? బయట పది మందిలో పోతే చిల్లరగా బిహేవ్ చేస్తున్నావు, పోస్టర్లకు పాలాభిషేకం చేస్తున్నావు. నీ తల్లిదండ్రులతో ఒక్క నిమిషం మాట్లాడడానికి టైం లేదు నీకు. నీ తల్లి అడిగితే ఒక్క గ్లాస్ నీళ్ళు ఇయ్యనికే చేత కాదు నీకు. పాపం అమ్మ ఆడ పని చేసుకుంటా కష్టపడుకుంటా నీ కోసం నీ భవిష్యత్తు కోసం చెమటోటుకుంటా బయట అరుగు మీద కూర్చొని బుట్టలు అల్లుకుంటా ఇంకేమో మేస్త్రి పని చేసుకుంటా ఒక్క గ్లాసు నీళ్లు తీసుకురా పో బెట్ట అంటే ఏ పో తెచ్చుకపో. బయట పోయేమో పోస్టర్కు పాలాభిషేకం చేస్తున్నావు, దండలు వేస్తున్నావు, హారతిస్తున్నావు. ఎక్కడ పోతున్నావో ఆలోచన చేయంటున్నా. ఎక్కడి నుంచి వచ్చినాం అనేది ఇంపార్టెంట్ కాదు మిత్రమా, ఎక్కడ పోతున్నాం అనేది ఇంపార్టెంట్. ఇప్పటి నుంచి నీ ఫేవరెట్ హీరో అని ఎవరైనా అడిగిన చచ్చిపోయే వరకు చెప్పాలి. మీ నాన్న పేరు చెప్పండి రా, నాన్న పేరు చెప్పండి. మీ ఫేవరెట్ హీరో ఎవరు? మీ ఫేవరెట్ హీరో ఎవరు? ఇంకో హీరో పేరు చెప్పున్నా బాస్. ఇప్పటి నుంచి ఎవరన్నా నీకు ఇంకెవరన్నా ఫేవరెట్ హీరో ఉన్నారంటే ఉన్నారు. తొమ్మిది నెలలు రెండు కిలోల బరువుని బరువులాగా భావించకుండా తొమ్మిది నెలలు తన కడుపులో మోసి తొమ్మిది నెలల తర్వాత తుఫాన్ లాంటి పురిటి నొప్పులను అనుభవించి నిన్ను ఈ ప్రపంచం లోపలికి తీసుకొచ్చినటువంటి దేవత మీ అమ్మ కూడా హీరోనే బాస్, మీ అమ్మ కూడా హీరోనే. ఒక్కడు కూడా చెప్పలే అమ్మ పేరు, ఒక్కడు కూడా చెప్పలే అమ్మ పేరు. నీతో ఏ సంబంధం లేని పేరేమో గొంతు చించుకొని అరుస్తున్నావు, లేచి చెప్తున్నావు, అవసరం అయితే స్టేజ్ మీదకి వచ్చి చెప్తావు. అమ్మ పేరు మాత్రం అమ్మ, మా అమ్మ సార్ నా హీరో. నా కోసం ఉదయం నాలుగు గంటలకు లేచి వంట చేస్తుంది సార్, నా కోసం ఐదు గంటలకు లేచి ఇల్లంతా ఊడుస్తుంది సార్. నేను బయట అంతా తిరిగి నా డ్రెస్ అంతా మురికి మురికి చేసుకొని ఆడ పడేస్తే పిచ్చి దానిలాగా ఉతుకుతుంటా సార్. మా అమ్మ సార్ నా హీరో.
అమ్మని నువ్వు హీరోలాగా చూస్తలేవు, పని మనిషిలాగా చూస్తున్నావు. అమ్మని నువ్వు బానిసలాగా చూస్తున్నావు కాబట్టి అమ్మ నీకు హీరోలా కనబడతలేదు. అమ్మ నీ అంత అందంగా లేకుంటుంది కాబట్టి నీకు హీరోలా కనబడతలేదు. ఇప్పటి నుంచి నీ- నీ ఫేవరెట్ హీరో అని ఎవరన్నా అడిగారు అనుకో, అమ్మ పేరు చెప్పండి, నాన్న పేరు చెప్పండి, అవసరమైతే ఖచ్చితంగా వీళ్ళ పేరు చెప్పండి. నీ ఫేవరెట్ హీరో ఎవరన్నప్పుడు గొంతు చించుకొని మరి చెప్పండి.